అందరికీ నమస్కారం అండి. నేను మీ అంజన. ఈరోజు కార్తీక పురాణంలోని అధ్యాయమైనటువంటి తత్వబోధ అనే కథ ద్వారా మనం ఈ కార్తీక పురాణాన్ని తెలుసుకుందాము. తప్పకుండా భక్తి శ్రద్ధలతో విని ఆ పరమశివుడి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ ప్రారంభిస్తున్నాను. మీకు కనుక నా వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దండి. లైక్ చేసినందువల్ల ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. అలాగే షేర్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Thank you. తత్వబోధ. స్థూల సూక్ష్మ స్వరూపాలు, దోషాలు, సుఖదుఖాలు, కర్మబంధం, ముక్తి, జడము, జిత్తు మొదలైనవి ద్వంద్వాలకు సంబంధించినవి. మనం చేసుకున్న పుణ్య పాపాలు సూక్ష్మ దేహ రూపంలో ఉంటాయి. అవి నశిస్తే కాని ముక్తి రాదు. మాటలు ప్రస్తావన వచ్చింది కాబట్టి ఈ విషయాల గురించి పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పిన విషయం చెబుతాను. జీవుడెవరు? నీవే కదా. మరి నీవెవరిని నీవెవరిని అని అడుగుతావేమిటి? అహం బ్రహ్మం అంటే నేనే బ్రహ్మ అని అర్థం. దీనిలో అనుమానం అవసరం లేదు అన్నాడు. ఆ మాటలు విన్న పురుషుడు, ఓ మహాత్మా, అన్నం అహం బ్రహ్మ అనే దానికి అర్థం తెలియడం లేదు, నాకు అర్థమయ్యే విధంగా చెప్పండి అన్నాడు. దానికి ఆ ముని అంగీకరించి వివరించటం మొదలుపెట్టాడు. వాక్యార్థ జ్ఞానానికి పదార్థ జ్ఞానం కారణం అవుతుంది. నీవు అంతఃకరణానికి దాని వృత్తానికి సాక్షివై చైతన్య స్వరూపుడై నిత్యుడవై ఆనందరూపుడవై ఉండి కూడా నిన్ను నీవు తెలుసుకోకుండా ఉంటివి. జడరూపమైన ఈ దేహమే నేననే బుద్ధి వదిలిపెట్టి సత్యానంద స్వరూపుడవై పరమాత్మను నేనే అని భావించు. శరీరాలు కుండల వలె అనేక లోపాలతో ఉంటాయి. అందుకే అవి పరమాత్మ కాలేవు. అలాగే ఆశావాదులు మార్పు చెందుతాయి. శరీరం ఆత్మ కాదు. ఆ విధంగానే పంచభూతాత్మకమైన శరీరంలోని ఇంద్రియాలు కూడా నీవు కాదని గ్రహించుము. మనస్సు, బుద్ధి, ప్రాణవాయువు మొదలగునవి దేహం, ఇంద్రియాలు హాని చేసే లక్షణాలు కలవి. కాబట్టి అవి ఎటువంటి పరిస్థితులలో అవితంత్రంగా పరమాత్మ కాలేవు. పరమాత్మ సన్నిధానం చేత దేహాదులను నేనని భావించు. జనన మరణాదులు స్వర్గాన్ని సూదంటు రాయవలే గ్రహిస్తూ ఉంటాడో అతడేనని భావించు. ఏ వస్తువు సన్నిధానం బలం వల్ల జడమును దేహేంద్రియమున ప్రాణములు ఉన్నా జననము లేని ఆత్మ అని తెలుస్తుందో అట్టి పరమాత్మ నేనని గ్రహి గ్రహించును. దీపం వేరు, వెలిగే అగ్ని వేరని ఏ విధంగా తోస్తుందో ఆ విధంగా దేహం వేరు, ఈ దేహంలో ప్రకాశిస్తున్న ఆత్మ వేరని గ్రహించి ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మనే ధ్యానించు. వ్యవస్థలయందును పదార్థాలు లయమైనప్పుడును ఎవరు వికారరహితులై సాక్షిభూతుడై చూస్తుంటాడో అతడే నేనని భావించు. ప్రియాప్రియాలు, సుఖదుఖాలు ఎవనికి సమానమో ఇంతకన్నా ఎక్కువ ఇష్టులై సర్వసాక్షి అయి ఎవడు వెలుగుతున్నాడో వాడేనని గ్రహించు. ఎవరు ఇంద్రియాలు, దేహం, మనస్సు, ప్రాణం, అధి అహంకారం వీటికంటే విలక్షణంగా ఉంటాడు. త్వంపదాదుల చేత కూడా షడ్భావ వికారాలు లేనివాడు సొంత పదార్థమును నిశ్చయించిన తదుపరి తత్సర్థాన్ని వివరించాలి. దానికంటే భిన్నం కాని రూపంతోనూ ప్రత్యక్ష శృతి చేతను సంసాదోషం స్థూలం మొదలైన లక్షణాలు లేనిది, తనకంటే మించిన ఆనందం లేనిది, శాశ్వతమైనదియు సత్య జ్ఞాన ప్ర లక్షణాలు కలదియు అదృశ్యత్వాది లక్షణాలు కలదియు అజ్ఞానాంధకారం లేనిది, నిర్మలమును సర్వ పరిపూర్ణమైనదియు అయిన స్వరూపం పరమాత్మ అవుతుంది. సర్వజ్ఞత్వం, సర్వేశ్వరత్వం, సంపూర్ణ శక్తిత్వం వేదాలలో ఎవరికి చెప్పబడుతున్నాయో వానినే ఆచరించు. ఏ వస్తువును గూర్చిన జ్ఞానం వల్ల సర్వజ్ఞానం కలుగుతుందని వేదాలలో ప్రతిపాదింపబడి ఉన్నాయో అది పరబ్రహ్మ అని గ్రహించు. ఆ పరబ్రహ్మ కర్మఫలదాతయును జీవులన్నింటికీ కారణుడని వేదాలు చెబుతున్నాయి. జీవాత్మ పరమాత్మ అనే జ్ఞానం కలవాడే పరమాత్మ అవుతాడు. వాక్యంలో అతడు ఇతడు అనే మాటలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా వాక్యార్థాల్ని పోల్చుకోవాలి. అది అర్థమయ్యే వరకు శమదమాది గుణాలు కలిగి వినడం, తెలుసుకొన ప్రయత్నించటం అవసరం. గురూపదేశం వలన విషయం స్పష్టంగా బోధపడుతుంది. ఆత్మజ్ఞానం పొందటం కొరకు మంచి పనులు నిర్వహించాలి. చెప్పకుండా ఎవరు ఏ పనిని చేయరు. కాబట్టి గురు శుశ్రూష చేసి ఉపదేశం పొంది యథావిధిగా కర్మ చేస్తూ ఆ కర్మల ఫలితం వలన జన్మలెత్తుతూ యోగ విముక్తుడై మోక్షాన్ని సాధించుకోవలను. నీ కర్మ బంధాలు తొలగిపోతాయి. నీవు ఈ విషయాల గురించి ఆలోచించకు అని చెప్పాడు. అంతా విన్న ఆ పురుషుడు ఎంతో సంతోషంతో కర్మఫలం గురించి తెలుసుకోవాలనే కోరిక వచ్చింది. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణమందలి అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. మీకు కనుక నా వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you.